ఏం కళ్ళు? ఏం కళ్ళు?
లే,
ఏం నేనేం చేసినా?
మోసం చేసినావు నన్ను.
నేనేం చేయలే. ఏం చేసినా నేను?
ఆకలి అవుతుందంటే ఇగో తిను.
అన్నం ఏది? అన్నం కానే కాలే.
అన్నం అన్నం వేడి వేడి వండుకొని తినాలని బియ్యం అయితే కడిగిపోసిన.
అటు అమ్మకివ్వు, అమ్మకివ్వు. వెయ్యి బియ్యం. ఇప్పుడు ఇది వండుకొని తినాలి.
ఈరోజు అయితే మాకు ఎంతో ఇష్టమైన పప్పు చారు. మా ఇంట్లో పప్పు చారు అంటే అందరికి ఇష్టం.
మంజుల సాంగ్ ఎలా పాడిందో కామెంట్ చేయండి.
అసలు నేను ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉండాలని.
తీయనే తీయలేదు కానీ నేను పాట తీయలే కానీ నిజంగా తీయలే.
ఆహా, తీసిన నేను తర్వాత చూస్తా.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో సాంగ్ వినపడ్డదా లేదా కామెంట్ చేయండి. ఏయ్ డాన్స్ చేయి ఒకసారి.
మమ్మీ ఎట్లుందో చెప్తావా?